ఇప్పుడు మీ సిస్టర్ బసవతారకం గారు ఏం చదువుకున్నారండి?
ఎడ్యుకేషన్ ఊళ్ళోనే చదివారండి. కానీ ఆయన మా ఊళ్ళో ఒక 10 మంది కలిసి ఒక మ్యూజిక్ టీచర్ని తీసుకొచ్చారండి.
సంగీతం సంగీత మాస్టర్,
దాంట్లో వీళ్ళంతా మ్యూజిక్ నేర్చుకున్నారు. బసవరామ గారు రెండు చేతులతోనూ హార్మోనియం వాయించేవారు.
హార్మోని వాయించి.
హార్మోనియం వాయిస్తారా?
రెండు చేతులతోనూ. మా ఊళ్ళో అందరిలోకి ఫస్ట్ వచ్చింది ఆమె.
ఓకే.
నన్ను 5 గంటలకు లేపి తిత్తి పోమనేది రెండు చేతులతో చేయడానికి.
ఓకే.
చిన్న కుర్రాన్ని కదా, ఇట్లానే ఒక మొట్టికాయ వేసేది. నేను అవన్నీ పట్టించుకునేవాడిని కదా, అటాచ్ చేసేవాడిని. యాక్చువల్గా రామారావు గారు పట్టుదల పట్టుకుంటే మంచి మ్యూజిక్ విద్వాంసురాలు అయ్యింది.
ఆహా!
ఉమ్మడి కుటుంబం, ఫ్యామిలీ, ఇది చూసుకోవడం ఆమె సరిపోయింది. లేకపోతే మంచి మ్యూజిక్లో చాలా విద్వాంసురాలు ఆమె.
ఓకే. ఎవరికి తెలియదు.
మా మామగారికి అక్కగారంటే చాలా ఇష్టం, రామారావు గారు అమ్మగారంటే. ముహూర్తం ఏదైనా పెట్టారనుకోండి, ఎరా ముహూర్తం దాటిపోతుందంటే, ముహూర్తం ఏంటి మా అక్క రావాలి నాకు అదే ముహూర్తం.
అంటే ఇద్దరు మేనత్తలండి. పెద్ద మేనత్తకి బిడ్డలు లేరు, రెండో మేనత్తకి రామారావు గారు, త్రివిక్రమరావు గారు. పెద్ద మేనత్త నిమ్మకూరులో ఉండేవారు, ఈమెమో రెండో మేమో బెజవాడలో ఉండేవారు కదా. ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ జరిగితే మా ఊరి నుంచి బండి పంపించేవారు నిమ్మకూరు ఆమె కోసం. ఊళ్ళో పెద్దవాళ్ళు వెళ్తా వెళ్తా ఎరా ఏంటో ముహూర్తం దాటిపోతుంది ఇంకా మొదలు పెట్టలేదు అని అంటే మా అప్ప రాలేదు, అప్ప అనేవారు.
అప్ప.
అక్కనే
అక్క అని కాదు, అప్ప అనేవారు. మా నాన్నగారి అన్నదమ్ములు అందరూ కూడా ఆయన అప్ప అనే పిలిచేవారు.
అప్ప రావాలి
అప్ప ఇంకా రాలేదు, అప్ప ఎప్పుడు వస్తే అప్పుడే ముహూర్తం, అట్లా చేసేవారు.
ఓకే.
అంత శ్రద్ధగా ఉండేవారు అక్కలు.
రామారావు గారు పెంపి వెళ్ళారని చెప్తారు కదా!
పెంపు వెళ్ళటం కాదు, రెండు కుటుంబాలు కలిసే ఉండేవి.
పిల్లలు అయితే పెంచుకున్నారు.
వీళ్ళేమో నిమ్మకూరులో ఉండేవారు, వాళ్ళేమో బెజవాడలో ఉండేవారు.
ఓకే.
అంతే అంతే. పెంపు అంటూ ఏం జరగలేదు, అట్లా అఫీషియల్గా ఏం జరగలేదు.
ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళు.
కానీ చిన్నప్పుడు ఆ రామయ్య గారు ఉన్నారు సార్, అదే పెంపుడు, మీరు పెంపుడు తండ్రి అన్నారే, ఆయన భారత భాగవత రామాయణ అన్నీ బాగా వచ్చండి శోక్ రామయ్య గారు.
చోకరామయ్య గారు.
శోకరామయ్య గారు
ఆయన ఆ స్వచ్ఛత, స్పష్టంగా మాట్లాడటం చేయడం అని రామారావు గారికి అక్కడి నుంచే అభినయం.
అట్లాగా?
మమ్మల్ని కూడా ఎప్పుడన్నా మా మేనత్త గారు తీసుకెళ్తే కూర్చోబెట్టి మమ్మల్ని అన్ని పదాలన్నీ అనిపించేవారు, స్పష్టంగా మాట్లాడటం అది చేయడానికి.
స్పష్టతగా మాట్లాడు
అది మా కొమరవోలు హిస్టరీ.
ఇష్టం.
ఇప్పుడు రామారావు గారు, బసవతారకం గారి పెళ్ళికి లవ్ మ్యారేజ్ అండి ఇది? లేకపోతే అరేంజ్‌డే?
Arranged marriage. అది ఎంతంటే మీరు ఏది రామారావు గారు తీసిన పిక్చర్ ఒకటి వరకట్నం పిక్చర్ లాగా సంబంధాలు అటు వచ్చినాయి ఇటు వచ్చినాయి. మా అక్కగారికి మంచి సంబంధాలు వచ్చినాయి, మంచి వ్యవసాయ కుటుంబాలు వచ్చినాయి. కానీ మా నాన్నగారికి మేనల్లుడే కావాలని ఉంది, మా కుటుంబంలో రామారావు గారికి ఇవ్వాలని ఉంది.
హుహు.
రామారావు గారి తండ్రికి తల్లికి అంటే లక్ష్మయ్య గారు వెంకటరామ గారికి మాత్రం అవతల సంబంధాలు చేసుకోవాలని వచ్చింది.
ఓకే.
కానీ రామయ్య గారు ఒప్పుకోలే. చెంచయ్య ఆ కుటుంబం అంతా మనమంతా చాలా బాగుంటున్నాము కాబట్టి చెంచయ్య కూతురికి పెద్దగా సంబంధాలు వచ్చినా కూడా మన సంబంధమే కావాలనుకుంటున్నాడు కాబట్టి చెంచయ్య కూతుర్ని చేసుకోవాలి
పట్టుపట్టారు ఆయన.
చెప్పేశారు. ఈయన వెళ్ళి అడిగినా కూడా అదే చెప్పారు. రామారావు గారు వెళ్ళి సలహా తీసుకున్నాయి. పెళ్ళికి అమ్మా నాన్న రాలా,
రాలేదంట. అవును చెప్పారు.
లక్ష్మి గారు వెంకటరామ గారు రాలా. పెళ్లి పత్రికలో కూడా మీరు చూసే ఉంటారు,
అవును, వీళ్ళ పేర్లే ఉన్నాయి, శోకరామయ్య గారి పేరు.
శోభరామయ్య గారి పేరే ఉంటుందన్నమాట. అది అంత జరిగింది.
అదే. కానీ రామారావు గారు మాత్రం బసవతారకం గారిని ఇష్టపడ్డారు చేసుకోవడానికి. రామారావు గారు బసవతారకం గారిని చేసుకోవడానికి
ఆమె చేసుకోవాలని ఇష్టపడ్డారు.
ఇష్టపడ్డారు. బయట సంబంధాలు వచ్చినా కానీ రామారావు గారు ఇటువైపే ఉన్నారు.
ఒప్పుకోలే.
అవును.
తల్లిదండ్రులు కూడా ఎదిరించారు.
ఈ మేనమామ గారు అంటే ఆయన కూడా అంత అభిమానంగా ఉండేవారు అన్నమాట.
అభిమానంగా ఉండేవారు,
ఓకే
మిగతా లక్ష్మయ్య గారు అన్నదమ్ములు ఎవరు కూడా వాళ్ళు పాలు పెడుతుకునేవాళ్ళు, గొల్లలో వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఏంటి అని వెళ్ళేవారు కాదు.
కట్టుగా ఉండేవారు.
ఓకే.
కానీ మా ఇంటి దగ్గర నుంచి అన్నీ వెళ్ళేవి వాళ్ళకి. తాటాకు
వరిగడ్డి,
3 చెరువులు ఉన్నాయి మాకు.
పప్పులు ఉప్పులు
తాటాకు వరిగడ్డి 2-3 సంవత్సరాలు 2-3 వాళ్ళ వరిగడ్డి. నాన్నగారు వెళ్ళినప్పుడల్లా రామారావుకి వడలంటే చాలా ఇష్టమని మినపప్పు
సమస్తం పప్పులు ఉప్పులన్నీ పంపించేవారు.
అన్నీ పట్టుకెళ్ళేవారండి. ఏది పెళ్ళి కాకముందు కూడా ఇదంతా
అదే అంటే మేనల్లుడు అంటే కొంత అభిమానం ఉంది.
అభిమానం అక్క అప్ప అప్పలని
అభిమానం
అదే.
అది.
బండిగడ్డి పంపించేవారు, బండి మీద అన్నీ.
అందుకని మా నాన్నగారు పోయినప్పుడు అండి, అప్పుడు ఈ పెద్దక్క గారు పెద్ద పెద్ద రామయ్య గారి భార్య
హైదరాబాద్
హైదరాబాద్లో ఉండేవారు. రాత్రి పొద్దుపోయినా సరే ఆమె వచ్చే వరకు బాడీ తీయడానికని మేము నుంచి ఆమె వచ్చిన తర్వాత ఆమె చూసిన తర్వాత బాడీ రాత్రిపూట తీసాం.
అట్లాగా.
అంత అవినాభావ సంబంధాలు ఉండేవి మాకు.
అప్పుడు బంధుత్వాలు అంటే చాలా ఇది ఉండేది.
ఆప్యాయతగా ఉండేవారు. ఆడపడు అదే
పైగా ఉమ్మడి కుటుంబం అంటున్నారు కదా.
మా నాన్నగారు ఎప్పుడు కాలం చేశారో అదే టైంకి అప్పుడు నిమ్మకూరులో ఉన్న వెంకటరామ గారు అన్నయ్య అని పెద్ద కేక వేసి లేస్తుంది.
అట్లాగా.
60 సెన్సేషన్ దాంట్లో చూడండి. అది
సిక్స్త్ సెన్స్ అంటారు.
Sixth sense.
అప్పుడు లక్ష్మయ్య గారు నీకును మీ అన్నయ్యకి వేరే పని ఏమీ లేదు ఇట్టా మాట్లాడుతూ ఉంటారు ఊరు కూడా.
పోయేటప్పుడు పెద్ద కేకేశారంట,
లేదు లేదు ఆయన
మీ నాన్నగారు చనిపోయిన విషయం తెలియకముందే అన్నయ్య అంటూ ఒక్కసారి కేక పెట్టారు.
పెద్ద కేకేశారు,
అన్నయ్య అని లేచిందటండి ఒకసారి.
తుళ్ళి పళ్ళేసి.
6 గంటల కబురు వెళ్ళిపోయింది.
ఇది చాలా విశేషం. అది
ఆ మొన్న ఆప్యాయతకి అది నిరూపించారు అట్లా.
నిరూపించింది. అదే
నేను బిఏ చదివి ఏరోనాటికల్ ఇంజనీర్ చదువుదామని అనుకుని దాని minimum qualification BSc aeronautical engineering వచ్చి ఎంఐటి మద్రాసు.
మీరు అనుకున్నారు.
బీఎస్సీ అయిన తర్వాత అక్కడ జాయిన్ అవుదామని వెళ్ళాను. ఏదో కారణం వలన బీఎస్సీ ఫస్ట్ ఇయర్ సెకండ్ year పోయింది అనుకోండి నాకు. పోవడంతో అక్కడ అడ్మిషన్ దొరకలేదు. తర్వాత పాస్ అయ్యాను. పాస్ అయిన తర్వాత హెచ్ఐటిలో నాకు ఇంటర్వ్యూ వచ్చింది. ఇంటర్వ్యూ అయితే మొత్తం 6 సెలెక్ట్ అవుతే నేను 5వ వాడిని. ముందు ముగ్గురిని జర్మనీ పంపించారు అడ్వాన్స్ హెచ్ఎంటి అడ్వాన్స్ ట్రైనింగ్కి. నెక్స్ట్ బ్యాచ్లో మేము వెళ్ళాలి. అప్పుడు మా అక్కయ్య గారు అన్నారే, ఉమ్మడి కుటుంబంరా, ఇక్కడ ఉన్న బాధలు ఎవరితో చెప్పుకోను నేను, అమ్మా నాన్న వస్తే 4 రోజులు సంతోషంగా పంపించాలి కదా, నువ్వు ఎక్కుంటే నాకు బాగుంటుందని చెప్తే అంటే అది మానేసేసి నేను
అదే చెన్నై వచ్చేసారు ఇక.
ఉండిపోయారు చెన్నైలోనే, చదవటం చెన్నైలోనే.
ఉండిపోయాను అంతే.
ఏ సంవత్సరం అండి అది?
59, 59, 60.
59. ఓకే. అప్పటిదాకా మీరు వచ్చి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చి.
బీఎస్సీ ఇక్కడే చదివారు.
బీఎస్సీ ఇక్కడ చదివా కదా,
ఇక్కడే చదివారా?
2 years ఇక్కడే చదివారు.
వీళ్ళ ఇంట్లోనే ఉండి?
ఇంట్లో నుండి చదివానండి.
ఆహా! ఓకే. ఇప్పుడు మీకును బసవతారకం గారికి ఎంత తేడా ఏజీ?
ఏజ్ అండి
హ్మ్.
10 సంవత్సరాలు ఉంది.
10 సంవత్సరాల తేడా ఉంది. హుహు. ఎట్లా మీరు పిల్లలందరూ ఇక్కడే పుట్టారు కదా దాదాపు?
అందరూ రామారావు గారు టైం ఎక్కడ ఉందండి, పొద్దున్నే 7ంటికి వెళ్ళిపోతే ఆయన రాత్రి 10ంటికి వచ్చేవారు.
హ్మ్.
పిల్లల గురించి సంప్రదించుకోవటం చేయటం, ఆమె రాత్రిపూట ఏమన్నా ఆయనతో సంప్రదించుకోవటం తప్పితే అన్నీ చేసి నేను తారకమ్మ గారే.
అదే. హ్మ్.
వాళ్ళు ఎక్కడ అడ్మిషన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
అట్లాగా. స్కూల్లో చేర్పించడం కానీ పిల్లల్ని.
బొడ్డపాటి అని సినీ ఆర్టిస్ట్ ఉన్నారు, మీరు సినిమాలో
అవును.
బొడ్డపాటి గారు,
చూసుంటారు, బొడ్డపాటి అని ఉంటుంది.
అవును.
ఆయన ఇప్పుడు తెలుగు టీచర్గా పనిచేసేవాడట. ఈ ఆడపిల్లలందరికీ వాళ్ళకి శనివారాలు తెలుగు నేర్పించేవారు ఆయన చేత.
హుహు. తెలుగు మీద
భువనమ్మ కానీ భువనేశ్వరి కానీ పురంధరేశ్వరి కానీ వీళ్ళంతా.
లోకేశ్వర్ గారు.
అది
పిల్లలందరూ ఇక మేనమామ అంటేనే అపేక్ష ఉంటుంది కదా!
అదే పిల్లల డాక్టర్ గారు,
ఎంతంటే మా ఇంటికి వెళదామంటే ఒక రోజున అది లక్ష్మక్క గారి ఇల్లు కదా అని అడిగింది మా మేనవాళ్ళు.
హ్మ్.
మేనగారు.
ఓకే.
అంటే వీళ్ళు లేచేటప్పుడు కనపడేవాడిని, పడుకునేటప్పుడు ఇక్కడ కనపడేవాడిని. మా ఇంటికి వెళదామని ఒకనాడు కారులు తీస్తే అది లక్ష్మక్క గారి ఇల్లు కదా అంది నన్ను.
హుహు.
అంటే నేను ఇంట్లోనే ఉంటాను, అంత ఇదిగా ఉండేవాళ్ళు.